Telugu ఇండస్ట్రీలో కొన్ని రోజులుగా మంచు సోదరుల మధ్య ఎలాంటి విభేదాలు ఉన్నాయో ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అవకాశం దొరికినప్పుడల్లా ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూనే ఉన్నారు. ఇందులో మంచు మనోజ్ ఒక అడుగు ముందున్నారు. చిన్నోడే కదా అని విష్ణు కాస్త చూసి చూడనట్లు సైలెంట్గా ఉన్నాడు. కానీ మనోజ్ మాత్రం అన్నయ్య మీద మాటల తూటాలు పేలుస్తున్నాడు. అనుకోకుండా ఇద్దరూ నటించిన సినిమాలు ఒకే సీజన్లో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి కూడా. ఇందులో ఇప్పటికే మనోజ్ నటించిన భైరవం మొన్న మే ముప్పైన విడుదలైంది. ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు మనోజ్. ఇరవై రోజులు నాన్ స్టాప్ ప్రమోషన్స్ చేశారు. ఖచ్చితంగా తన రీఎంట్రీకి ఈ సినిమా యూజ్ అవుతుందని బలంగా నమ్మాడు కూడా. విజయ్ కనకమేడల తెరకెక్కించిన ఈ సినిమా తమిళంలో హిట్ అయిన గరుడన్ సినిమాకు రీమేక్. ఎందుకో తెలియదు కానీ తెలుగులో ఈ సినిమాకు పెద్దగా ఆదరణ లభించలేదు. బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ హీరోలుగా నటించిన ఈ సినిమాలో మంచు మనోజ్ విలన్గా నటించాడు. ఈ సినిమాతో ఖచ్చితంగా హిట్ కొట్టి మళ్ళీ బిజీ అవుదామనుకున్నాడు మనోజ్. ఆయన బిజీ అవుతాడేమో కానీ సినిమా మాత్రం హిట్ అవ్వలేదు. నిర్మాతలకు భైరవం భారీ నష్టాలను తీసుకొచ్చింది. ఇక తమ్ముడు బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయ్యాడు. ఇప్పుడు అందరి చూపులు అన్న మీదకు వెళ్ళిపోయాయి. మంచు విష్ణు హీరోగా నటిస్తున్న కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. దీనికోసం ఆయన ప్రమోషన్స్ కూడా బాగానే చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఈ సినిమా నుండి ఏది విడుదలైనా కూడా వెంటనే ట్రోల్ అవుతోంది. దాన్ని ఈసారి కాస్త సీరియస్గా తీసుకున్నారు విష్ణు. అందుకే ఆ మధ్య సింగిల్ సినిమాలో శివయ్య డైలాగ్ పెద్ద గొడవ చేసి మరీ తీయించాడు. ఈ సినిమా ఖచ్చితంగా అందరి అంచనాలు అందుకుంటుందని, రేపు సినిమా చూసిన తర్వాత తాను ఇంత నమ్మకంగా ఎలా ఉన్నాను అనేది మీకు అర్థమవుతుంది అంటున్నారు విష్ణు. ఒకవేళ మనోజ్ సినిమా హిట్ అయి ఉంటే విష్ణు మీద ఇంకా ప్రెషర్ పెరిగిపోయి ఉండేది. భైరవం అంచనాలను అందుకోలేదు కాబట్టి. కన్నప్ప సినిమా కానీ హిట్ అయితే తమ్ముడి మీద సైకలాజికల్గా విష్ణు విజయం సాధించినట్లే. అదే చేసి చూపించాలని ఉవ్విళ్ళూరుతున్నారు మంచువారబ్బాయి. పైగా కన్నప్ప సినిమాలో కేవలం మంచు విష్ణు మాత్రమే కాదు, ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మోహన్ బాబు లాంటి స్టార్ క్యాస్ట్ ఉన్నారు. సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కలెక్షన్స్ కూడా బాగానే వస్తాయి. మరోవైపు మంచు మనోజ్ విషయానికి వస్తే ఈయన చేతిలో మరొక ఆయుధం కూడా ఉంది. దాని పేరు మిరాయ్. సెప్టెంబర్ ఐదున ఈ సినిమా విడుదల కానుంది. నిజానికి ఇదే మంచు మనోజ్ రీఎంట్రీ సినిమా. భైరవం అనుకోకుండా మధ్యలో వచ్చింది, మధ్యలోనే పోయింది. అందుకే మిరాయ్ సినిమాతో హిట్ కొట్టి లెక్క సరిచేయాలని చూస్తున్నాడు మనోజ్. మొత్తానికి ఈ మంచు వారసుల మధ్య మొదటి అడ్వాంటేజ్ విష్ణుకే ఉంది. ఈయన కన్నప్పగాని విజయం సాధించిందంటే ఖచ్చితంగా మనోజ్ మీద మరికొంత ప్రెషర్ పెరుగుతోంది. అప్పుడు పోరు ఇంకాస్త రసవత్తరంగా మారుతోంది.